హాయ్ అండి అందరికి నమస్కారం చూడండి ఈ మరుగు మందులు వచ్చేసి రెండు రకాలండి ఇది ఏమో పౌడర్ అండి ఇదేమో బట్టలకు చెప్పులో పూసేది లిక్విడ్ అండి ఈ రెండిట్లో మీకు ఏది వీలుంటే అది పెట్టుకోవచ్చు అండి చాలా పవర్ఫుల్ అనమాట ఈ రెండిట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు ఎలాంటి ప్రాబ్లం ఉండదు చూడండి ఇది పౌడర్ ఇది మనం తినే తాగేదాంట్లో పెట్టుకోవాలండి అంటే చికెన్ లో కానీ మటన్ లో గానీ స్వీట్ లో గానీ జ్యూస్ లో గాని లేదా ఎలాంటి ఖరీసలు అయినా పెట్టుకోవచ్చు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఎలాంటి సైడ్ ఎక్ట్ ఉండదు దీనివల్ల ఇది ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకే పెట్టాలండి భార్య భర్తలకు కానీ ప్రేమికులకు కానీ లవర్స్లు కానీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా ఈ మందు ధర మనం చెప్పినట్టు వినేలా చేసుకోవచ్చు పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు చెప్పు చేతిలో ఉంటారు అనమాట మీకు ఎలాంటి సైడ్ ఎక్ట్ ఉండదు దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు ఇంకోటేమో చూడండి లిక్విడ్ ఇది బట్టలకు గాని చెప్పులకు గాని తలకు గాని పూసేది లిక్విడ్ అనమాట